చేసుకుంటున్నాడు ఇంతకీ ఇంతవరకు మీ అమ్మాయికి ఎందుకు పెళ్లి చేయలేదు ఎందుకు అంత లేట్ అయ్యింది ఏం లేదండి మాకు నచ్చితేనేమో అమ్మాయికి నచ్చట్లేదు అమ్మాయికి నచ్చితే మాకు నచ్చట్లేదు అంచేత అమ్మాయి మెచ్చి మాకు నచ్చే సంబంధం దొరికే వరకు చూస్తూనే ఉంటాం అందుకే లేటు మరి మీ సార్కి ఎందుకు అవ్వలేదు మా సారు ఎదుటివారు వారి సంక్షేమాన్ని చూడడం తప్ప ఆయన క్షేమాన్ని ఎప్పుడూ చూసుకోలేదు అందుకే లేట్ అయింది ఏమంటారు బాగా చెప్పారు సార్ ఇంతకీ మీ అమ్మాయికి నచ్చేవాడు ఎలా ఉండాలో లుక్ లో మహేష్ బాబు ఫిజిక్ లో ప్రభాస్ బాబు ఎనర్జీలో ఎన్టీఆర్ బాబు పవర్ పవన్ కళ్యాణ్ బాబులో ఉండాలి ఎంతమంది బాబులు కావాలా మీ అమ్మాయికి ఒక్క బాబు చాలడా అండి సల్మాన్ ఖాను అమీర్ ఖాను సైఫ్ అలీ ఖాను వద్దా అండి కావాలండి ఇంతకే మీ అమ్మాయికి రియల్ స్టార్లు తప్ప రియల్ స్టార్లు నచ్చరా నచ్చరు మా సారు రియల్ స్టార్ అండి మీ సార్ ఏ స్టార్ అయినా కానివయ్యా మాతో మాత్రం సూపర్ స్టార్ రజనీకాంత్ రేంజ్ లో ఉండాలి చూసారా సార్ మిమ్మల్ని స్టార్ అంటున్నాడు మీకన్నా పెద్ద స్టార్ ఎవరుంటారు సార్ దయచేసి సంబంధం వద్దనుకండి సార్ ప్లీజ్ ఒరే నేను ఎప్పుడు వద్దన్నాను రా ముప్పై సంవత్సరాల నుంచి ఓకే అంటూనే ఉన్నానుగా బ్యాటరీ ఎప్పుడు మోవటం లేదు కానీ మీరు ఎక్కడ కాదంటారో నేను టెన్షన్ పడిపోతాను ఓకే కదా ఓకే చూడండి సార్ మా సార్కి మీ అమ్మాయి ఓకే ఈ రోజే శోభనం రేపే పెళ్లి ఎల్లుండి ముహూర్తం ఏమంటారు కాదంట ఏంటి మా సార్ మీకు నచ్చలేదా ఏంటి మా సార్కి ఏం తక్కువ కలరా హైటా రేంజామా పదహారేళ్ళ బాలాకుమార్ అనుకుంటున్నారా ఏమనుకున్నా పర్లేదు ఆ చైనా ముక్కు నేపాల్ కళ్ళు జపాన్ కలరు మాకు అస్సలు నచ్చలేదు సార్ ఇన్ని రోజులు యాంగ్రింగ్ యాంగిల్ యాంగిల్లోనే చూశాను ఈ యాంగిల్లో ఎప్పుడు చూడలేదు సార్ ఈ పెళ్లి కాకపోతే మీ బతుకు పోలీస్ కుక్కలు చింపిన అవుతుందేమో సార్ అంతేనట్టవా కానీ వాళ్ళేంట అంతే సార్ వాళ్ళ మాటలు పట్టించుకోకండి సార్ మీ స్టైల్లో మీ పెళ్లిని మీరు చేసుకుంటే తప్ప ఈ పెళ్లి సెట్ అవ్వదు మీరు కనుక ఈ ని మిస్ అయ్యారే అనుకోండి మీకు మిస్సెస్ ఉండదు లైఫ్ లో కిస్ ఉండదు అంతా తుస్సే సార్ తుస్తే మాత్రం తగ్గొద్దు సార్ మీరు ఎలాగంటే అలాగే నేను మీతో పర్సనల్ గా మాట్లాడాలి లోపలికి వెళ్దామా సార్ ప్లీజ్ నువ్వు ఇక్కడే నచ్చలేదు లోపలికి వెళ్ళినా నచ్చవు నువ్వు దానికి ఫిక్స్ అయిపో మీరు చెప్పింది కరెక్టే సార్ కానీ నా ప్రయత్నం నేను చేసుకోవాలిగా ఒకేసారి లోపలికి రండి సార్ ప్లీజ్ సరే పదా రండి సార్ నీ మొత్తం ఎందుకు కాదనాలి వస్తానే పదా రండి డ్రెస్ మారింది ఏంటి ఇంకా చాలా మారింది మామ లోపలికి రండి ఏమే అల్లుడు గారి గదిలో నన్ను బాగా కన్విన్స్ చేశారమ్మా నేను కన్విన్స్ అయితే నువ్వు కన్విన్స్ అయినట్టే కదా అమ్మాయిని కన్విన్స్ చేస్తాట నేను ఒకసారి పిలుస్తున్నాడమ్మా ఓకే చూద్దాం ఎలా ట్రై చేస్తాడు ఏంటి డ్రెస్ మారింది ఏదో కన్విన్స్ చేస్తారన్నారట కదా ఈ సార్ ఏముందరా పెళ్ళిలో మగవాళ్లే ఎక్కువ సన్యాసం తీసుకుంటారంటే ఇప్పుడు అర్థమైపోయిందిరా ఎందుకురా ఇంకొకళ్ళ జీవితం నాశనం చేస్తారు అన్నా నువ్వు ఐపీఎస్ కదనా ఒరే పెళ్లికి ముందు అందరూ ఐపీఎస్ లేరా పెళ్ళైన తర్వాత రైస్ పీసులు బయ్యా అన్న ఫస్ట్ బాల్ ఏజ్ లో బెడ్రూమ్కి వెళ్తే అలాగే ఉంటుంది ఆ బాధ ఏదో మనమే పడదాం పదండ్రా చెప్పేసిందా మీకు చెప్పేసిందా అవును చెప్పకపోతే ఆశ్చర్యం కానీ చెప్పేస్తే ఏముంది ఓకే బ్రదర్శ్ మీరందరూ మా లవ్ స్టోరీలో మందు పంచుకున్నందుకు మీ అందరికీ హార్టీ వెల్కమ్ అండ్ చేంటి నన్ను కన్ఫ్యూజ్ చేద్దామని వచ్చారా అంత సీన్ లేదన్నా మేమే ఫుల్ కన్ఫ్యూజన్ లో ఉన్నాం మేమందరం కన్విన్స్ అయి మిమ్మల్ని కలుపుదామని వచ్చాం చూడు బ్రదర్ అద్దం పగిలినా అతుక్కుంటదేమో గాని మా మనసులో ఏందన్నా మాకు సాంజాయితలే మీరిద్దరు కలుగుర్రీ మస్తుంటది చూడండి బ్రదర్ దానికి మాటలతో పాటు బాడీ అంత అయిపోయే పొరపాటు నేను దాన్ని చేసుకున్నానే అనుకో నా బతుకంతా రైతు బజారే కదా ఎక్కువ థింకింగ్ చేసే డ్రింకింగ్ వచ్చా అయినా మీకు తెలియదు బయ్యా ఆడోళ్ళతో టార్చర్ వాళ్ళతో పెట్టుకుంటే అంతే నా పేరెంట్స్ నా చిన్నప్పటి లవ్ స్టోరీ మర్చిపోయేలాగా నన్ను హిప్నోటైజ్ చేయించారు అది నా తప్ప ఎంతసేపు వైపే ఆలోచిస్తారు కానీ తనే కరెక్ట్ మీరే కరెక్టు నేను ఒక్కడే అదేంటి అదేంటరి అలాంటావు నీ కోసమేగా మేమంతా వచ్చాం వచ్చింది నా కోసమే కానీ శ్రీముఖి గొప్పదని చెప్పడానికేగా చూడారు మేమంతా మీ ఇద్దరిని కలపాలని మీరు హ్యాపీగా ఉండాలని పగలనక రాత్రనక కష్టపడుతున్నాం ఇలా చేయడం తప్ప తప్పే మొత్తం మీరే చేశారు ఇప్పుడు వరకు మీరు చేసింది చాలు నేను కోల్పోయింది చాలు ఏం కోల్పోయావు ఆర్య నన్ను ఇలా చూసా కూడా మీకు ఇంకా అర్థం కాలేదా మీరంతా తను గొప్ప తను అలా ఇలా అని పొగుడుతున్నారే కానీ నేనేంటి నేను ఎందుకు ఇలా అయ్యానని ఎవరైనా ఆలోచించారా చిన్నప్పుడు అదే త్యాగం చేసింది పెద్దయినప్పుడు అదే త్యాగం చేసింది నా లైఫ్లో అంతా తనే చేసింది మా పుట్టేనే పుట్టేనా ఫీలింగ్ తప్ప ఎప్పుడు తను వెనక్కి ఉండిపోయాను అవునన్నా వాళ్ళకి మనం ఎంత చేసినా ఇంతేనా అంటారు అదే వాళ్ళు మనకి ఇంత చేసినా మనం ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాం కదా వాళ్ళంతటి వాళ్ళు మన మనసులోకి వచ్చి మనల్ని మోసం చేసి వెళ్ళిపోతారు మనం వెళ్తే మాత్రం పట్టించుకోరు అంతెందుకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకపోతే మీరు తన కోసం వెళ్తారా అవునన్నా ఎందుకు వెళ్తాం ఛా ఊరికో ఫిగర్ కనపడితే వెంటపడి వేధించేది మనం చూడు బ్రో కాంప్రమైజ్ కాకపోతే చివరికి వైఫే కాదు లైఫే ఉండదు నాకు నా ముందు ఉంటే చాలు అంతేనా అంతే అంతేనా అంతేరా అంతేనా అంతే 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 ఏమి జరిగిందంటే కారు చీకటి అంతకంటే కారు చీకటి లాంటి మనిషి ఒక అతని ముఖంలో ఆనందం మిట్ట మధ్యాహ్నం కూడా వెతికినా దొరకదు సడన్ గా ఒక వెలుగు వెలిగింది ఆ వెలుగు పేరే శ్రీముఖి వెళ్తున్నారు పొదల దగ్గర ఆగారు ఆ పొదల్లో వాళ్ళిద్దరు చింత చచ్చినా స్వామికి పులుపు చావలేదు వంగే కాదు మన డార్లింగ్ పొదల్లోకి దూరారా నన్ను నమ్మండ్రా దొంగ సామి నా కొడకల్లారా రే ఎవడైనా ఒక నెల్లి చూడంట్రాడయ్యా ఈడేడుపు తట్టుకోలేకపోతున్నావు ఎల్లండి నేను నేనెల్తా వాడు వచ్చేలోపు ఏదో ఒక స్టోరీ చెప్పు అన్నా నువ్వు చెప్పేది అక్షరాల్లో నిజమన్నా ఎంత మోసం కనీసం వాళ్ళు ఒక్కడిని చేసుకున్నా ఓకే క్షమించే వాళ్ళం శత్రువుతో తిరుగుతున్నాం సిక్కు నీ అంత అంతా చూస్తాం ఏంటి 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 మిత్రా ఎక్కువ చేస్తాం ఏంటి స్వామి తెలుసా చెప్పించేస్తాం ఏంటిరా ఏంటి రా నువ్వు చెప్పించేది మమ్మల్ని కలపడం కోసం ట్రై చేశారు ఏంటి ఇంకా ప్రాబ్లం నా డౌట్ ఇచ్చి నిన్ను చెప్పించుకుంట విడిచిపెట్టేస్తా

సూపర్ హిట్ అయిన బొమ్మరిల్లు క్లైమాక్స్ ని మార్చేసావు కదా బాసు బొమ్మరిల్లు క్లైమాక్స్ మారిస్తే సినిమా హిట్ అవుతుందా అవ్వదు రండి అందుకే ఎవ్వరికీ తెలియకుండా స్వానుభవస్వామిని కలిశాను రివెంజ్ ప్లాన్ కనుక్కుని తూ చా తప్పకుండా పాటిస్తున్నా టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆనందాన్ని ఎంత మోసం చేస్తుంది అనుకోలేదు శ్రీముఖి ఎంత మోసం చేసింది ఏంటన్నా మోసం అంటారా మోసం శ్రీముఖి చెప్పింది కరెక్టే కదా ఎంత కరెక్ట్ అయితే మాత్రం పెళ్ళికి పిలవాలి కదరా అవునురా పిలిచి ఏం పరిచయం చేస్తుందిరా వీళ్ళంతా నా చుట్టూ తిరిగే బీపీలనా కరెక్ట్ బ్రో నువ్వు చెప్పింది చాలా కరెక్ట్ ఎంతకాలం కొట్టుకు తెచ్చినోళ్ళు ఇప్పుడు ఒకటేలా అయ్యారబ్బా అదే ఆడ మగ అట్రాక్షన్ అంతే అంత అట్రాక్షనా దీంట్లో ఏదో కొట్రు దాగుంది రే ముందా స్వామి గారు పట్టుకుంది అంతే అసలు విషయం బయటికి వస్తుంది రే స్వామి

నువ్వు అడుగుతుంది వాళ్ళ గురించే కదా వాళ్ళు జీవితంలో కలిసి ఉండే ప్రశ్నే లేదు నాయనా అరే మన స్వామికి మల్లె పూల వాసన పిల్లగాలి రెండూ తెలియదురా వయసులో పెడితే స్వామి వాళ్ళిద్దరిని పెళ్లికి ఎలా ఒప్పించారు స్వామి అలా అడుగు చెప్తా నాకొక బలమైన కోరిక ఉంది స్వామి ఆ కోరిక తీరితే చాలు నా జీవితం ఏమైపోయినా ఓకే ఆడది ఒక బలమైన కోరిక కోరిందంటే ఎంతటి మగవాడి జీవితం అయినా నీ కోరిక నాకు అర్థమైంది బాల ఎలా స్వామి స్వానుభవం ఏదైనా అనుభవంలోకి వస్తే గాని తత్వం బోధపడదు నువ్వు నాశనం అవ్వాలని కోరుకున్నావంటే నీ మొగున్నో లవన్నో నేల నాకిచ్చాలనే కదా చాలా చెప్పారు స్వామి స్వామి కదా మరే ఎవడో ఆ అంటే నువ్వు ప్రస్తుతం తీవ్ర కాంక్షతో ఉన్నావు కదా అది మగబకరాలకి మాత్రమే అర్థమవుతుంది తల్లి స్వామి మీరెవరితో మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు మీ ఆడవాళ్ళు అర్థం కాకుండా అడిగిన కోరికలకి ఎంత జరుగుతుందంటే ఇంకా అర్థమైతే నాశనమే సర్వనాశనమే చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి నాశనం సర్వనాశనం ఎంత బాగుందా సౌండ్ ఆ నా కొడుకు సర్వనాశనం అవ్వాలి అయితే ఆండే పెళ్లి చేసుకో ఏ లోకానైనా పెళ్లి కంటే పెద్ద శిక్ష లేనే లేదు చాలా కరెక్ట్ గా చెప్పారు స్వామి అనుభవం గ్యాప్ ఇచ్చారా ఇస్తారండి వాడి సాఫ్ట్వేర్ లోకి వైరస్ లా ఎంటర్ అయ్యి వాడి ఆనందాన్ని డిలీట్ చేసి స్వామి ఆ నాకు చిన్న డౌట్ ఆడపిల్ల కాబట్టి పడగొట్టేశారు వాడు మగాడు వాడిని పడగొట్టారంటే నాకు ఏదో చిన్న డౌట్ స్వామి మీ ఒక్క డౌటే కాదా మీ అందరి కూలు డౌట్లకి ఇదే నా సమాధానం అక్కడ చూడండి రాదుల జై స్వానుభవ స్వామి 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 చెప్పు నాయనా ఏం చెప్పమంటారు స్వామి నాయనా మీ అంత అనుభవం నాకు లేదు స్వామి కొంచెం నాకు అర్థమయ్యే విధంగా చెప్తారా అనుభవం గురించి మాట్లాడితే ఆ క్షమించండి నాకు తెలుగు అంతగా రాదు భాష ఏదైనా భావం ఒకటే చెప్పి చావు స్వామి మీరే నా క్లైన్ తప్పు నాయన నేను నీ క్లయింట్ కాదు అందమైన అమ్మాయి స్వామి ఏమని చెప్పమంటారు స్వామి మగవాళ్ళని ఆడవాళ్ళ మీద అభిప్రాయం అడగకూడదు ఒకవేళ అడిగామే అనుకో అది ఆడవాళ్ళ షాపింగ్ లా ఉంటది అన్ని తెలిసి అడిగాను చూడు నన్ను వద్దులే చెప్పు ఇప్పుడు చెప్పండి స్వామి నన్ను ఏం చేయమంటారు నువ్వు రెవెన్యూ తీసుకోవాలి అంతే కదా అవును స్వామి నువ్వు పని చేయి ఆ క్లైంట్ పెళ్లి చేసుకో అర్థమైంది స్వామి పెళ్ళే కరెంట్ మీ అందరి అనుభవమే నా స్వానుభవం నా స్వానుభవమే మీ అందరి అనుభవం అదే కొట్టేటట్టు చదువుతారేంట్రే జీ స్వానుభవ